అక్టోబర్ ఇరవై దీపావళి అమావాస్య నరక చతుర్థి ప్రతి ఒక్కరూ పాటించాల్సిన నియమాలు మరియు లక్ష్మీ పూజ విధానం. ఈ నెల అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం ఒక అత్యంత శుభప్రదమైన మరియు విశేషమైన రోజు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజునే నరక చతుర్థి మరియు దీపావళి అమావాస్య రెండూ ఒకే రోజున కలుస్తున్నాయి. ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే మీ ఇంటిలో ఉన్న నరపీడలు, దోషాలు, ప్రతికూల శక్తులు తొలగిపోవడమే కాకుండా లక్ష్మీదేవి అడుగుపెడతారని నమ్మకం. ఈ రోజు చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా అష్టలక్ష్ముల కటాక్షం లభించి ఈ సంవత్సరమంతా అదృష్టం, ఐశ్వర్యం మరియు శాంతి మీ జీవితంలో వెల్లివిరుస్తాయి. అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం మధ్యాహ్నం వరకు నరక చతుర్థి తిథి కొనసాగుతుంది. ఇక సాయంత్రం నుండి అమావాస్య గడియలు మొదలవుతాయి. అమావాస్య సమయమే దీపావళి పండుగ జరుపుకోవడానికి అత్యంత శుభమైనది. కాబట్టి ఈ రోజు తెల్లవారుజామునే లేచి ఉదయం ఎనిమిది గంటలలోపు అభ్యంగ స్నానం చేయడం చాలా ముఖ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. తలకు నువ్వుల నూనె రాసుకుని, శరీరానికి సున్నిపిండి రాసుకుని స్నానం చేయడం ద్వారా మన జాతకంలో ఉన్న దురదృష్టం, దోషాలు తొలగిపోతాయి. ఇది కొత్త సంవత్సరానికి శుభారంభమని భావిస్తారు. సాయంత్రం సమయంలో అంటే అమావాస్య గడియల్లో నీటిలో కొద్దిగా పెరుగు కలిపి ఆ నీటితో స్నానం చేయడం కూడా అత్యంత శ్రేయస్కరం. ఇది ధనప్రాప్తికి, శుభఫలితాలకు దారితీస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ స్నానం తర్వాత లక్ష్మీదేవిని పూజించడం ద్వారా విపరీతమైన ఐశ్వర్యం లభించి ఈ సంవత్సరం మీ జీవితంలో ఉన్న ప్రతి కార్యం విజయవంతమవుతుందని నమ్ముతారు. దీపావళి అంటేనే లక్ష్మీదేవికి పూజ చేయడం అత్యంత ప్రాముఖ్యమైనది. ఈ రోజున లక్ష్మీ పూజను భక్తి శ్రద్ధలతో చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభించి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుంది. కాబట్టి ఇంత శుభ సందర్భాన్ని ఎవ్వరూ వదులుకోకండి. దీపావళి పండుగనాడు మీ ఇంటిని అందంగా అలంకరించండి. ఇంటి గుమ్మానికి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, బియ్యపిండితో రంగురంగుల ముగ్గులు వేయండి. మామిడి ఆకుల తోరణాలతో గడపను అలంకరించండి. ఈ విధంగా మీ ఇంటిని శుభ్రంగా, అందంగా ఉంచడం ద్వారా లక్ష్మీదేవి ఆనందించి వెంటనే మీ ఇంట్లో అడుగు పెడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ దీపావళి పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా శుభప్రదం. ఎరుపు రంగు ఉత్సాహం, అదృష్టం, సిరి సంపదకు సంకేతంగా ఉంటుంది. ఈ రంగు ధరించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం లభించి విపరీతమైన అదృష్టం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ పవిత్ర దినాన నలుపు రంగు వస్త్రాలు ధరించరాదు, ఎందుకంటే అది అశుభాన్ని సూచిస్తుంది. దీపావళి సాయంత్రం సమయంలో ముఖ్యంగా సోమవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించడం అత్యంత శుభప్రదం.
ముందుగా మీ ఇల్లంతా శుభ్రపరచి గుమ్మం ముందు మట్టి దీపాలు వెలిగించాలి. అలాగే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి మూడుసార్లు ప్రదక్షిణలు చేయడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం ఉంది. పూజగదిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించాలి. గులాబీ పూలతో పూజ చేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. విశేషంగా ఈ రోజున మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయడం చాలా శుభం. తమలపాకు మీద మట్టి ప్రమిదలను ఉంచి ప్రతి దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి వెలిగించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు వరిస్తాయి. ఇక ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ రోజున పిసిరంత బంగారం కొన్నా సరే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అయితే బంగారం కొనలేని వారు కొబ్బరికాయ అలాగే చీపురు కట్టను కొనుక్కోండి. మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. లక్ష్మీదేవి పూజ సమయంలో కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించడం చాలా శుభప్రదం. కొబ్బరికాయను సమర్పించడం ద్వారా మనసులోని దురాలోచనలు తొలగి మన ఇంటికి శుభం మరియు సంపద వస్తాయని విశ్వాసం ఉంది. అదేవిధంగా చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓం సుబ్బలక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని పఠించి నమస్కరించాలి. ఈ విధంగా చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు తొలగి అనవసర ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. చాలా ఇళ్లలో ఎంత ఆదాయం ఉన్నా డబ్బు నిలవదు. అలాంటి వారు ఈ దీపావళి రోజున బీరువాలో ఎర్రటి వస్త్రాన్ని ఉంచడం అత్యంత శుభం. బీరువా లక్ష్మీ స్వరూపంగా భావించబడుతుంది. కాబట్టి దీపావళి సాయంత్రం సమయంలో బీరువాను శుభ్రంగా తుడిచి దానిపై స్వస్తిక్ గుర్తు వేయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ధన లాభం కొనసాగుతూ లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. దీపావళి అమావాస్యకు అపారమైన శక్తి ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టడం అత్యంత మంగళకరమైనది. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి దీపావళి సాయంత్రం బూడిద రంగు గుమ్మడికాయను తెచ్చుకుని దానిపై పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టాలి. దీంతో ఇంట్లోని దరిద్రశక్తులు బయటకు వెళ్లి దైవశక్తులు, ఐశ్వర్యం, సిరి సంపదలు ప్రవేశిస్తాయి. అయితే గుమ్మడికాయ కట్టడం సాధ్యం కాకపోతే ఒక ఎర్రటి వస్త్రంలో పావు కిలో రాళ్ల ఉప్పు వేసి మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇది కూడా దుష్టశక్తులను దూరం చేస్తూ ఇంట్లో శాంతి, ధన ప్రాప్తి, లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. ఈ సులభమైన పద్ధతులు పాటిస్తే మీ ఇంటి వాతావరణం పాజిటివ్గా మారి ఏడాది పొడవునా సిరి సంపదలతో నిండిపోతుంది.
అలాగే ఈ దీపావళి అమావాస్య రోజున అంటే సోమవారం సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉప్పుతో దిష్టి తీయడం ఎంతో శుభప్రదం. ఈ రోజున రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి మరియు చెడు దృష్టి వంటి ప్రతికూల శక్తులు వెంటనే తొలగిపోతాయని నమ్మకం ఉంది. మరి ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి, ఎందుకంటే వారు దృష్టి ప్రభావానికి ఎక్కువగా గురవుతారు. అంతేకాకుండా ఇంటి గుమ్మం ముందు నిలబడి మీ ఇంటికి కూడా ఉప్పుతో దిష్టి తీయడం ద్వారా ఎదురింటి చెడు శక్తులు తొలగి ఇంటికి శాంతి, సిరి సంపదలు చేరుతాయి. విశేషంగా ఈ దీపావళి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకోవడం చాలా శుభప్రదం. ఇది నరదృష్టి నుండి రక్షణ కలిగిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రోజున సాయంత్రం తలస్నానం చేసి ఉత్తరేణి మొక్క వేరులు మరియు ఆకులను తెచ్చుకుని వాటిని కొంత డబ్బుతో పాటు బీరువాలో ఉంచాలి. ఈ విధంగా చేస్తే అప్పుల బాధలు తగ్గిపోతాయి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి మరియు అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దీపావళి రోజున ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటం లేదా విగ్రహాన్ని కొత్తగా తెచ్చుకుని మీ పూజా గదిలో ప్రతిష్ఠించండి. దీని ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుందని విశ్వాసం ఉంది. అలాగే పూజ సమయంలో మీ బంగారు ఆభరణాలను లక్ష్మీదేవి ముందు ఉంచి పూజిస్తే ఇంటిపై ధన వర్షం కురుస్తుంది, సిరి సంపదలు విపరీతంగా పెరుగుతాయి. ఎంతో శక్తివంతమైన శ్రీయంత్రం అనేది ఐశ్వర్యాన్ని ఆకర్షించే అత్యంత శక్తివంతమైన యంత్రం. కాబట్టి దీపావళి రోజున కొత్త శ్రీయంత్రాన్ని కొనుగోలు చేసి దానిని పూజ గదిలో ప్రతిష్ఠించి పూజించాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగి ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ రోజున రెండు రావి ఆకులు తీసుకుని వాటిపై పసుపుతో ఓం అని రాసి పూజ గదిలో ఉంచాలి. ఈ ఆకులు ఎండిపోయే వరకు అక్కడే ఉంచాలి. ఇవి శుభతను, ఆర్థిక సుస్థిరతను తీసుకువస్తాయని నమ్ముతారు. దీపావళి పండుగనాడు ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి ధనవృద్ధి కలిగి కుబేరుడు స్వయంగా తిష్టవేసి కూర్చుంటాడని నమ్మకం ఉంది. ఈ రోజున మీ ఇంటిలో ఉన్న పాత వస్తువులను తొలగించి ఇల్లంతా శుభ్రం చేసి పసుపు నీటిని చల్లడం చాలా శుభప్రదం. ఇలా చేస్తే ఇంటిలోని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, కొత్త శుభఫలితాలు ఆహ్వానించబడతాయి. ఇంట్లో పరిశుభ్రత ఉండటం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక జాతకంలో రాహు, కేతు దోషాలతో బాధపడేవారు ఈ దీపావళి రోజున మినుములతో చేసిన ఆహారం తప్పనిసరిగా తినాలి. ఇది చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. ఈ విధంగా చేస్తే గ్రహ దోషాలు తగ్గి ఆర్థిక మరియు మానసిక స్థిరత్వం పెరుగుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు దీపావళి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి గంగాజలంతో శివునికి అభిషేకం చేయాలి. ఈ పూజ ద్వారా అన్ని రోగాలు తొలగి శరీరానికి మరియు మనసుకు శాంతి లభిస్తుంది. శివాభిషేకం చేసిన వారికి దీర్ఘాయుష్మత్వం మరియు ఆరోగ్యవంతమైన జీవితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. విశేషంగా ఈ దీపావళి పండుగ రోజున గోమాతను పూజించడం అత్యంత శుభప్రదం.
గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. గోమాత పూజ లక్ష్మీదేవిని ఎంతో సంతోషపరుస్తుంది. ఆమె కనకవర్షం కురిపించి ఇంటిని సంపదతో నింపుతుందని విశ్వాసం ఉంది. అలాగే ఈ దీపావళి అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు భూలోకానికి వస్తారని నమ్మకం ఉంది. కాబట్టి ఈ సోమవారం నాడు మీ కుటుంబ పెద్దలను స్మరించి నమస్కరించడం అత్యంత పుణ్యప్రదం. పితృదేవతల ఆశీర్వాదం లభిస్తే జీవితంలో అడ్డంకులు తొలగి శాంతి, ఐశ్వర్యం స్థిరపడతాయి. ఇక ఈ పుణ్యదినాన ప్రతి ఒక్కరూ తలస్నానం చేయడం తప్పనిసరి. అభ్యంగన స్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే మాంసాహారం తీసుకోవడం నిషిద్ధం. సాత్విక ఆహారం తీసుకోవడం ద్వారా శరీరం, మనసు పవిత్రంగా మారి దేవతలు ప్రసన్నులవుతారు. దీపావళి పండుగ అనేది కేవలం వెలుగుల, బాణసంచాల, ఆనందాల సమాహారం మాత్రమే కాదు. ఇది ఆధ్యాత్మిక శుద్ధి, సంపద, ఆరోగ్యం, శాంతి మరియు దైవానుగ్రహానికి దారితీసే పవిత్ర సందర్భం. ఈ రోజున మనం పూజలు, పరిహారాలు, దానధర్మాలు, పరిశుభ్రత మరియు భక్తి ద్వారా మన జీవితాన్ని వెలుగులతో నింపుతాం. తద్వారా లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరి దేవుడు మరియు పితృదేవతల కటాక్షంతో మన ఇంటిలో ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంపద, శాంతి స్థిరపడతాయి. ఈ దీపావళి నుండి ప్రతి ఇంట్లో దరిద్రం తొలగి, ధనం పెరిగి, సంతోషం వెల్లివిరియాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.